సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు. నేటి కథ ఎంగిలి పూలు. రచన డాక్టర్ గడ్డం మోహన్ రావు. తంగేడు చెట్లన్నీ విరబూసి తంగళ్లపల్లికి కొత్త అందాన్ని తెచ్చినాయి. ఊరి మెడను బంగారంతో సింగారించినాయి. ఊరి చెరువు నిండా నీళ్లున్నాయి. అలుగ్గూడా ఎల్లింది. చెర్ల చాపలు, రొయ్యలు, ఎండ్రకిచ్చలు, కప్పలు, నీరు కట్టెలు, తాబేళ్లు, బుడబుంగలు, నీటి కొంగలు, చెరువు కట్ట పొంటి రెండు దిక్కులా తుమ్మ చెట్లు, వాయలు చెట్లు, ఉడుగు చెట్లు, అక్కడక్కడా పాముల పుట్టలు. నడుమ కట్టమైసమ్మ గుడి, గుడికి ఆవల తూము, చెరువు కిందున్న చిన్న చిన్న మళ్ళు. ఒడ్ల కొమ్మరోళ్ళై, సాకలోళ్ళై, గొల్ల కొర్మై, మాలమాదిగోళ్ళై చిందోళ్లకు రెండు మూడు దొయ్యలున్నాయి. చెరువుకు నట్టనడుమ నల్లాల బాయి, బాయిల పావురాలు, వాటి కువకువలు, చెర్ల అక్కడక్కడ ఎర్ర కలువలు, తెల్ల కలువలు. బతుకమ్మల నాడు రాత్రి నీళ్ళల్లో తేలాడుతున్న బతుకమ్మలు జలకాలాడుతున్న దేవకన్యల్లా మిరిమిట్లు గొలిపే నయనతారలు. సన్నటి అలల మీద రాత్రంతా ఉయ్యాలలూగుతూనే ఉంటాయి కంటి మీద కునుకుబడేదాకా. జలకన్యలు నీలికురులకు సాంబ్రాణి వేసుకుంటున్నట్టు అగరువత్తుల పొగలు. ఆ పూల జాతరను చూస్తందుకు రెండు కండ్లు సాల్తాయి. నాలుగయ్యింది, పొదంగింది. ఆడిపోరలంతా కాపోళ్ళు, కుమ్మరోళ్ళు, కమ్మరోళ్ళు, ఈళ్ళు ఆళ్ళు పట్టుపరకనీలల్లా లంగా జాకెట్లల్లా చిన్న చిన్న బతుకమ్మలోలే ముద్దుగున్నారు. మొగపోరలు జింకపిల్లల లెక్క ఉరుకుతున్నారు. చేతులల్లా కమ్మరోళ్ళు చేసిన సుత్తెలున్నాయి. పుటాచి పొట్లాలున్నాయి. సుత్తె రంధ్రాలల్లా పుటాచి పోసి దాంట్లా మొలదింపి బండకేసి కొడితే టప టప ఏగుతున్నాయి. పొగగాటుతోటి ముక్కు పుటాలు అదురుతున్నాయి. బతుకమ్మలన్నీ పూల జాతరను తలపిస్తున్నాయి. చప్పట్లల్లా, ఆ ఆటలల్లా, అడుగులల్లా తరాల సంస్కృతి సంప్రదాయాలు, పాటల ఊట సెలిమెలు ఉబికి వస్తున్నాయి. కాపోళ్లు మొదలు అన్ని కులాల వాళ్ళు ఆడుతున్నారు. మాలమాదిగోళ్లు దూరంకెళ్ళి చూసుకుంటా సంబురంలో ఉన్నారు.
నాయనమ్మ, మనమెందుకు ఆడద్దే బతుకమ్మ అన్న ప్రవల్లిక మాటలకు నెత్తిగోక్కుంటుంది చిందు మల్లమ్మ. పలారం పెడతారంట, పోదంపా చెరువుకాడికి అని నచ్చచెప్ప చూసింది. కచ్చీరుకాడ బతుకమ్మలాడేది మొదలు చెరువు కట్టకు పోయేందాకా ఒక్కటే సతాయిస్తున్నది మనమరాలు. మాదిగోల డప్పులు ముంగట, బతుకమ్మలు ఎనక. ఓ పటేలమ్మా, ఇంత పలారం పెట్టవా మనవరాలికి అన్నది దూరంగా నిలబడి కొంగుసాపి. కావలి రామచంద్రయ్య ఇంకో ఇద్దరు ముగ్గురు కావలోళ్లు బతుకమ్మలను నీళ్ళల్లో ఇడిసిపెడుతుంటే ఓ కంట కనిపెడుతున్నారు. మనమరాలికి పలారం పెట్టింది మల్లమ్మ. ఊళ్ళే మాలమాదిగిండ్లకెళ్ళి తాటి చెట్టంత ఎత్తుతోటి మంటలు. మాదిగిండ్లన్నీ కాలిపాయరా అనుకుంటా ఉరుకులు పరుగులు. మాదిగిండ్లన్నీ మంచిగానే ఉన్నాయి. తగలబడుతున్నది చిందు గణపతిది. నీళ్ళు వైరా నీళ్ళు వైరా అనుకుంటా కుండలతోటి నీళ్లు గుమ్మరిస్తున్నారు. గోళాలన్నీ ఖాళీ అయినాయి. బోరింగ్ దగ్గర కురుకుతున్నారు. గుడిసె చూస్తుండగా బూడిదయ్యింది. రామన్నపేటలాడంగా దొరికినయన్నీ మంటల్ల పడ్డాయి. నెత్తి నోరు కొట్టుకుంటా మొత్తుకుంటున్నారు. గణపతి ఆయన పెండ్లం ఎట్లా కాలబడ్డదిరా, ఏమై పాడైంది ప్రశ్నించింది బాలమ్మ పటేలమ్మ. దీపం పెట్టి జరాటు దిక్కు బతుకమ్మను చూసొద్దామని బయటికి పోయినాం. సూరు పొంటి ఎలక పిల్లలు ఏమైనా కనబడ్డట్టున్నాయి. ఆ పిల్లి పాడుగాను బియ్యముండే, జొన్నలుండే, పైసలు కూడా రెండు వందలుండే. చిన్నోడు చంద్రయ్య పట్నంలా హాస్టల్ నుండి చదువుకుంటున్నాడు. పుస్తకాల కన్నా అయితాయని మొన్న పటేల్ తానికే తోటల పనికి పోయిండు. బోరుమన్నది మల్లమ్మ. ఆమె బిడ్డ బిడ్డ ప్రవల్లిక ఒక్కటే తిరుగ ఏడుస్తున్నది. పటేలా, నీకు దండం పెడతా, ఆడు చచ్చిపోతాడు, ఇడిసిపెట్టుండ్రి, నీ కాలు మొక్తా అని దయాకర్ రెడ్డి కాళ్ళ మీద పడ్డది చిందోళ్ల పార్వతమ్మ. ఆమె రెండముండ, మొగడు చచ్చి ఇరవై ఏండ్లకెక్కువే అయింది. ఈమె కొడుకు నారాయణ మూడు నెలల పిల్లగానప్పుడు పిడుగుబడి చచ్చిపోయిండు. పార్వతమ్మ మొగుడు రాజయ్య. నారాయణేసుకున్న బట్టలు ఎర్రగైనాయి, రక్తాలు కారుతున్నాయి, ఏడికాడ అట్టలు గట్టినాయి. కండ్లు తేలేసిండు, నోట్లకెళ్ళి సొల్లుగారుతున్నది. చెప్పులతోటి, రాళ్లతోటి, కట్టెలతోటి దయాకర్ రెడ్డి బిడ్డే కవితెంబడి పడుతున్నాడని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. అప్పుడే పెద్ద పటేలు భీంరెడ్డి వచ్చిండు. ఏమైందిరా ప్రశ్నించిండు దయాకర్ రెడ్డిని. ఈ అడక తినే కొడుకు పటేలమ్మ కావాలనంట, ఇంకా నాలుగు తగిలి మాదచ్చోదుగానికి ఏ ఆగురా నువ్వు, ముందుగా అలా నిడిచిపెట్టుండ్రి, చచ్చిపోయేటట్టుండు. అరే అన్నీ తెలిసే మాట్లాడుతున్నావా? నీ బిడ్డ లెక్కే నా బిడ్డ, ఆ కులం తక్కువ లేసిపోతే మంచిగుంటదా? ఊగిపోతుండు దయాకర్ రెడ్డి. ఆగు అయ్యా నువ్వు, లవ్ మాట్లాడినావు గాని. మాట్లాడుతున్న వాళ్లకు అడ్డుకట్టేసిండు భీంరెడ్డి. ముందుగా అలా వాళ్ళని ఇరువుండ్రి అనంగానే తాళ్లన్నీ ఇప్పిండ్రు. ఆ ముంగటికి బొక్కబోర్ల పడ్డడు పార్వతమ్మ చిన్న కొడుకు చంద్రయ్య. ఇద్దరు ముగ్గురు మాదిగోళ్లు సైకిల్ తెస్తే ఇంటికి తీసుకుపోయి ఉడుకుడుకు నీళ్ళల్లా అరకాకులు, వాయిలాకులు, ఉడుగాకులేసి తానం చేపించింది. డాక్టర్ తోటి సూది మందిప్పించింది. అమ్మా అయ్యా అన్న మూలుగుడు జర తక్కువయింది. నోటికెంతొస్తే అంత మాట్లాడతావురా? ప్రశ్నించిండు భీంరెడ్డి దయాకర్ రెడ్డిని. మరి లేకపోతే నువ్వు చేసిందేమన్నా మంచిగున్నదా? అన్నియాలా సావగొడుతుంటి. ఇగో గిదే వద్దంటున్నా. నా బిడ్డైతే ఒకటి, నీ బిడ్డైతే ఒకటారా? అది కాదన్నా, ఇరవై ఏండ్ల కింద ఏమైందో యాది మర్చినవా? ఏందది? ఆడు చిందు గణపతి కాని తమ్ముడు చంద్రిగాడు, మన పెద్ద బుజ్జి గంగ. ఏమోనే మతికి లేదు. ఆ గణపతి కాని తమ్ముడు చంద్రిగాడు పట్నంలా చదువుతుండే. మన తానికి ఎంగిలిపూల బతుకమ్మనాడు పనికొచ్చిండు. ఆడు పని చేస్తుంటే పెద్ద బుజ్జి గంగ కనిపెట్టినా ఇంట్లోకి తీసుకుపోయి ఇయ్యర వయ్యర కొట్టినా. చిన్నోడు పోయి ఆ చిందోని గుడిసే కాలబెట్టిండు. అందరేమనుకున్నారు? దీపం అనుకున్నారు. ఈ పోరు ఇన్నే ఉండే. ఆడు మళ్ళా చదువుకుంటందుకు పట్నం బాయే. పెద్ద బుజ్జికి గద్వాల కాడ పిల్లగాన్ని చూసి ఖాయం చేస్తిమి. పూలు పండ్లు పెడితిమి. వాళ్ళు బాగా పైసలున్నోళ్ళు, భూములు జాగలున్నోళ్ళు. తెల్లార్తే పెండ్లనంగా వెళ్ళిపోయింది. ఈడ ఇజ్జతి పోయే పనాయే. చిన్న బిడ్డుండేగా సుజాత, అదే టైంకి సుజాతనిచ్చి లగ్గం చేసినా మూడేండ్లయింది. కడుపుల పూతలేదు, కాతలేదు. ఇన్ని పంటలొక్కెత్తు, కడుపు పంట ఒక్కెత్తు. దవాఖానకు తీసుకుపోతే ఏడెనిమిది మాటలు తీసేపిచ్చిండ్రంట. ఆడ చెప్పింది బిడ్డ. పరీక్షలైనాక ఎయిడ్స్ అన్నారు. ఇదేం పోయే కాలం, మన జాగలా మనముంటాం, ఎట్ల కాలవడ్డది అనేటలకల్లా ఆనికి ఐదారుగురు ఉన్నారట. పైసగలోళ్ళు, భూములు జాగలుండే, జీతగాళ్ళుండే, మంచిగా బతుకుతదనుకున్నా. పెండ్లి చేసి ఐదేండ్లన్న గాలే ఆడు చచ్చిపోయే. ఎనిమిదేండ్లకు సుజాత చచ్చిపోయే. ఇక చిన్నది రమాదేవి, మ్యాన పిల్లగానికే ఇస్తిమిగా. అక్క కొడుకు బాలరెడ్డికి ముగ్గురు పిల్లలు, వాళ్లకు ఇద్దరు బిడ్డలు, ఓ కొడుకు, ఓ పిల్ల కుంటిది, ఇంకో పిల్ల గుడ్డిది. పిల్లగానికి దమాక్ సక్కగలేదు. డాక్టర్ దగ్గరికి దోలుకపోతే మ్యాన పిల్లలు రక్త సంబంధమున్న పిల్లలను చేసుకుంటే ఇట్లనే అవుతుందన్నాడు. మేము ఆ దెబ్బతోటి కోలుకోలే.
పెద్ద బుజ్జి కథ అట్లుంది. ఇరవై ఏళ్ల కింద చూసుంటే మళ్ళా మొన్న హైదరాబాద్లో చూసిన మన ఎమ్మెల్యే బిడ్డ పెండ్లిలా లగ్గమైంది. అందరు అక్షంతలేస్తుండ్రు. నలుగురు ఐదుగురు పోలీసోళ్ళు వచ్చిండ్రు. అటెనక సూటు బూటేసుకొని ఎవరో ఒకసారు, ఆయన వెనక ఆయన పెండ్లం, ఇద్దరు ముగ్గురు గన్మెన్లు. అంతా లేసినం. అన్నాల కాడికి పోయినాం. అన్నాలు తింటున్నాం. నోట్ల బుక్క నోట్లనే ఉన్నది. నేను అటే చూస్తా అన్నా, చేన్ల పెట్టిన దిష్టి బొమ్మ లెక్క. ఓ గంగా, ఎట్లున్నవే? అయినా ఎందుకు గుర్తుపడతారు తీ, పేదోళ్ళమైతిమి, మీ కంటికి ఏడ కనబడతాం. అంజలి, అమ్మయ్యా బతికించినవే తల్లి. ఏం చేస్తున్నావే? ఏముంది చెయ్యా. మీ ఆయనేం చేస్తుండు? ఆ బిఏ దాకా చదివి బియ్యంలో ఏలు పెడుతుండు. మీ వారు? కామారెడ్డి కలెక్టర్. అందుకేనా ఈ పోలీసులు గన్మెన్లు. చీర బాగుంది. అవునా? ముప్పై వేలే. డైమండ్ నెక్లెస్కే అందం వచ్చిందే నువ్వేసుకుంటే. ఏ ఊకో. అయ్యో రామా, కలెక్టర్ గారి భార్యను పట్టుకొని మేడం అనకుంటా నువ్వు నువ్వు అంటున్నా. నువ్వు ఎకసక్కాల ఆపుగాని. ఎంతమంది పిల్లలు? ఇద్దరు, పాప బాబు. పాప పేరు కిరణ్మయి, ఐఐఎం అహ్మదాబాద్ ఎంబీఏ చేస్తుంది. బాబు శరత్ ఐఐటి ఖరగ్పూర్లో చదువుతుండు. ఓ గ్రేట్, కలెక్టర్ గారి భార్యవైతివి. కలెక్టర్ గారి భార్యనైతే నీ క్లాస్మేట్ను కాకుండా పోతానా? నువ్వు అట్లా కాదనుకో. మీది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కదా? అవును, పెండ్లప్పుడు పెద్ద యుద్ధమే జరిగింది. నువ్వు మంచి పని చేసినవే. కులం చెడ్డా సుఖం దక్కింది. మనోళ్ళు చదవరు, చదివినా ఉద్యోగాలు రావు. ఏమైతుంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటే? వాళ్ళు గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు ఏదో ఒకటి చదువుతారు, ఉద్యోగాలు వస్తాయి, హాయిగా కూర్చొని బతకొచ్చు. దొరసాని లెక్క ఇంటి నిండా పని మనుషులు, బంగ్లాలు, కార్లు, డబ్బుకు డబ్బు, హోదాకు హోదా. మంచిగుందే లైఫ్. మేం చూడు అమ్మయ్య చూసిన సంబంధం చేసుకొని గొడ్డు చాకరీ చేస్తున్నాం. ఏవండి ఏవండి వస్తున్నా. ఇది అంజలి, నా క్లాస్మేట్. నమస్తే అండి. నమస్తే సార్. సార్, లెవెన్ ఓ క్లాక్ సెక్రటేరియట్లో మీటింగ్ ఉంది. గుర్తు చేసిండు పిఏ కలెక్టర్ చంద్రయ్యకు. మేం కలుస్తాం మేడం, ఎప్పుడన్నా వీలు చూసుకుని రండి ఫ్యామిలీతోటి. Thank you sir. You are welcome అని కారెక్కిపోయేదాకా ఆళ్ళనే చూసిన. పైసలున్నోళ్ళు కదా అని వనపర్తికిస్తే ఆగమైతుండే బిడ్డ. అయితే చిందోళ్ల చంద్రిగాడు కలెక్టర్ అయ్యిండానే. కలెక్టర్ని పట్టుకొని చంద్రిగాడంటవేరా, చంద్రయ్య గారు అను అంట తీయరాదే.